నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు T S TV news.
Kamatghar ఆశీర్వాద్ నగర్ నెంబర్ వన్లో పెద్ద మనుషుల ఎంపిక. భివండి కామత్గర్ ఆశీర్వాద్ నగర్ నెంబర్ వన్లో తేదీ ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో రోజున జరిగిన ఎల్లి ఎన్నికలలో సామల ప్రభాకర్ గారిని ఎంపిక చేసిన విషయం తెలిసినదే. వారి ఆధ్వర్యంలోనే ఆ పరిసరానికి సంబంధించిన పెద్ద మనుషుల ఎంపికకై పెద్ద మనుషులను తట్ పుడారి సామల ప్రభాకర్తో పాటు పుడారిగా శంకర్ ఈగా, అశోక్ కుమార్ కూరపాటి, ఉమేష్ ఆడేప్, అంబదాస్ సూరం, దైవశెట్టిగా రాంబాబు దుస్సలను నిర్ణయించి అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షుడు రామకృష్ణ పొట్టబత్తిని, కార్యాధ్యక్షుడు రాజు గాజంగి, ఉపాధ్యక్షుడు కొంక మల్లేశం, వల్లాల మోహన్, న్యాయదాన్ కమిటీ చైర్మన్ ఎలిగేటి శ్రీనివాస్, న్యాయదాన్ కమిటీ ఉపాధ్యక్షుడు నారా బలరాజు, అలాగే దారుణ కరణకయ్య మరియు అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు ఎంతోమంది హాజరై నూతనంగా ఎంపికైన పెద్ద మనుషులకు టోపీ తువ్వాల కప్పి ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పద్మశాలి బాంధవులు ఎంతోమంది హాజరైనారు. వచ్చిన వారందరికీ అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు సమాజం ఐకమత్యమకై పాల్పడాలంటూ ఎన్నో విషయాలు తెలిపారు. ఆశీర్వాద్ నగర్ లోని నెంబర్ వన్లో నూతనంగా ఎన్నికైన పెద్ద మనుషుల చేతుల మీదుగా వచ్చిన సమాజం పదాధికారులతో పాటు పరిసరాలకు సంబంధించిన సమాజ బాంధవులకు కూడా శాల్వా పుష్పగుచ్చం ఇచ్చి సన్మానం చేశారు. పద చూస్తామండి ఈ సత్కార సమరం కార్యక్రమాలను కొన్ని దృశ్యాలు.
పద్మశాలి యొక్క ప్రథా ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి భివండిలో మనము పెద్ద మనుషులు అంటే పుడారీలు, తత్పుడారీల ద్వారా మన సమాజానికి ఒక రథంలాగా నడిపించుతున్నారు. ఇలాంటి పుడారీలకు మనము ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఆ ప్రాంతంలో, అంటే మన దగ్గర ముప్పై రెండు ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతంలో కొత్తగా నూతనంగా ఎన్నుకునే మనము అవకాశం ఇస్తాము. అలాంటి ఎంచు ఎన్నుకునే ఏదైతే ప్రక్రియ ఉందో ఆ ప్రాంతంలో ఉన్న మన కమిటీ మెంబర్, అఖిల పద్మశాలి సమాజం యొక్క కమిటీ మెంబర్ ద్వారా చేయబడుతుంది. ఈ ప్రాంతంలో దారుణ కర్క కనకయ్య ద్వారా ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ ఆశీర్వాద్ నగర్ ఒకటిలో పెద్ద మనుషుల ఎంపిక జరపబడింది. ఆ ప్రకారంగా ఆనాడు ఎన్నికలు జరిగాయి. అందులో మనము అధ్యక్షుని ఎన్నుకుంటాము ఈ ప్రాంతాల్లో. ఆ అధ్యక్ష ద్వారా ఇంకా నలుగురు ఎన్నిక జరుగుతుంది. ఏదైతే ప్రక్రియ ఉందో ఆ ప్రకారంగా అతను అతని ద్వారా సమాజానికి పేరు ఇవ్వడం జరిగింది. ఆ పేర్లకు అఖిల పద్మశాలి సమాజం అంగీకరించి నేడు వారికి టోపీ తువాల కప్పి పెద్ద మనుషులుగా మన సమాజంలో చేర్చుకోవడానికి న్యాయదాన కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో నేటికి మేము వీరికి రావడం జరిగింది.
అందులో ఎవరినైతే ఎన్నుకున్నామో వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి, సమాజం అన్నప్పుడు కోపతాపాలు, రాగ ద్వేషాలన్నీ బందుపుచ్చుకొని సమాజ అభివృద్ధి గురించి మీకు పనిచేసే ఉంది. అదేవిధంగా ఎన్నిక అన్నప్పుడు ఓటమి గెలుపు ఇవి ఉండే ఉంటాయి, కానీ అంత పూర్తి ఉంచుకొని ఓటమి గెలుపును బందుపుచ్చుకొని మన సమాజం వారు అందరినీ మీరు కలుపుకొని వెళ్ళాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను.
జై మార్కండేయ. ఈరోజు ఆశీర్వాద్ నగర్ నెంబర్ వన్ కామనగర్లో ఉన్నటువంటి అఖిల పద్మశాలి సమాజం విభాగం దీని యొక్క పెద్ద మనుషుల ఎన్నికలు జరిగినాయి. అందరూ కూడా ఏకగ్రీవంగా ఈరోజు నలుగురు పేర్లను ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందు తట్పుడారి ఐదవ తేదీ రోజు ఇక్కడ స్థానిక ప్రజలు ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నారు. అందరూ కూడా మొత్తము తట్పుడారి పుడారి మొత్తం కలిపి ఐదు సభ్యులతో ఈరోజు న్యాయదాన కమిటీ చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క సమక్షంలో వారికి మాన్యత ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా ఒకటే సమాజము ఒకటిగా అందరం కలిసిమెలిసి ఐకమత్య భావంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు వీళ్ళు అందరూ కలిసి సేవ చేయాలని మేమందరం చెప్పాము. వారు కూడా అంగీకరించినారు. ఎప్పుడు కూడా సమాజము మన యొక్క పద్మశాలి యొక్క సమాజం పద్మశాలి బాంధవులకు స్థానిక ప్రజలకు అందుబాటులో ఉంటూ గత ఎన్నో సంవత్సరాల నుండి సేవలు అందిస్తూ ఉన్నటువంటి విషయం తెలిసిందే. ఇదే విధంగా ఇదే ఒరవడిని కూడా ఇక్కడ కొనసాగిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క ప్రక్రియలో మన యొక్క రాజు గాజంగి గారు, మన యొక్క కార్యాధ్యక్షులు ఇంకా మల్లేశం గారు, మోహన్ వల్లాల్ గారు, మన యొక్క శ్రీనివాస్ ఎల్లిగడ్డి గారు చైర్మన్ గారు, మొత్తం టీం కూడా ఈరోజు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతము చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మార్కండేయ.
ఈ రోజు ఎవరైతే పెద్ద మనుషులు చేసిన కొంచెం వాటి పేర్లు వివరిస్తారా?
ఈరోజు అందరి సమక్షంలో పెద్దలు చేస్తున్నాం. వాళ్ళ పేర్లు ప్రభాకర్ వెంకటయ్య సామల, శంకర్ రాజయ్య ఈగ, అశోక్ కుమార్ నాగయ్య కూరపాటి, ఉమేష్ సమ్మయ్య ఆడెప్, అంబదాస్ రాజమౌళి సూరం. ఈ ఐదు మంది పెద్ద మనుషులు ఇలా డిక్లేర్ చేశారు.
అచ్చా, చెప్పండి, ఈ రోజు ఏదైతే మీ ఆధ్వర్యంలో పెద్ద మనుషులను ఆశీర్వాద్ నగరంలో చేయడం జరిగిందో ఏమని చెప్పాలనుకుంటారు సమాజానికి వారికి?
దీనికన్నా ముందు ఎవరైతే ఏ బాడీ ఉండే రాజు వట్టిపల్లి గారు వారితో ఇంకో నలుగురు పెద్ద మనుషులు మొత్తం కలిపి ఐదు మంది పెద్ద మనుషులు ఉండే వారి సమయం కాల పరిమితం ఐదు మూడు సంవత్సరాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత వారు మన అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షుడు శ్రీ కోటపతిని రామకృష్ణ సార్ దగ్గరికి వచ్చి నివేదన ఇచ్చాను. ఆ నివేదన అనుసరించి సారు ఒక తేదీ డిక్లేర్ చేశారు. ఐదో తేదీ నాడు ఇక్కడ ఎలక్షన్ అయింది. ఆ ఎలక్షన్లో ప్రభాకర్ సామల అనే పెద్ద మనిషి గెలిచి వచ్చాడు. అతడు ఇంకో నలుగురు పెద్ద మనుషులను ఎన్నుకొని వారి అందరికీ ఇవ్వాల టోకెన్ ఇవ్వాల కప్పి ఈ కామనగర్ ఆశీర్వాద్ నగరంలో ఈ సమాజ సంఘంలో వాళ్ళకు సత్కరించి సమాజ కుల సమాజ పెద్దలు కులస్తుల ముందు వాళ్ళకు సత్కరించి వాళ్ళ పెద్ద మనసులు చేసినట్టు అఖిల పద్మశాలి సమాజ అధ్యక్షులు, కార్యాధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు అందరూ పెద్ద మనుషులు వాళ్ళ వారి ముందు డిక్లేర్ చేయబడింది. జై మార్క.
ఎన్నుకున్నటువంటి ఆశీర్వాద్ నగర్లో మన బంధువులందరూ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఐదో తారీఖు ఎలక్షన్ అయినాయి. అందులో మన ప్రభాకర్ గారు విన్ అయినారు. ఈరోజు అనగా పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మన అఖిల పద్మశాలి సమాజం నుండి మన అధ్యక్షుల వారు పుట్టపర్తి రామకృష్ణ గారు, కేకే బాలకృష్ణ గారు, రాజు గాజంగి గారు కార్యదర్శికు, మరియు కొంక మల్లేశం గారు, మరియు తదితరులు సిల్వేరి రాజేశం గారు, మరియు దేవనపల్లి లక్ష్మీనారాయణ గారు, వీరందరి సమక్షంలో ఈరోజు ఆశీర్వాద్ నగర్లో గెలిచినటువంటి శ్యామల ప్రభాకరును కూడా తట్పుడారిగా శాల్వలు కప్పి వారిని చేశారు. ఈ ఆశీర్వాద్ నగర్లో ఉన్నటువంటి బంధువులందరికీ ఇదే విధంగా మంచిగా ఐదుగురు కలిసి మీరు కలిసి మెలిసి అందరికీ ఏ న్యాయమైనా అన్యాయమైనా మీరు కలిసికట్టుగా నిలబడి వారికి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా కానీ వారిని మీ మనసు పూర్తిగా మంచిగా చేయాలని అందరినీ కోరుతుంటున్నాము. ఏడికైనా పోయినా కానీ మన మర్యాద పెళ్లిళ్ళకే కానీ దేనికే కానీ మీ అందరి సమక్షంతో మంచిగా పోయి వారిని ఎవరిని నొప్పించకుండా దేని ఏ కార్యక్రమైనా మంచిగా చేయాలని కోరుకుంటున్నాము. ఎవరైనా ఆపది చనిపోయినా కానీ వారి ముందు పోయి వారిని ఆ కార్యక్రమాలకు ముంగట నిలబడి మీరు చేస్తారని మా యొక్క విన్నపము. శ్యామల ప్రభాకర్ గారు, మన కూరపాటి అశోక్ గారు, ఈగ శంకర్ గారు, అదేవిధంగా ఉమేష్ ఆడెపు గారు, వారు అంబదాస్ సూరం, వీరు ఐదుగురిని ఇవాళ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మాకు అందరికీ సంతోషం.
జై మార్కండేయ. అఖిల పద్మశాలి కుల బాంధవులందరికీ నా తరపున నమస్కారము. పోయిన ఐదో తారీఖు నాడు ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాడు ఆశీర్వాద్ నగర్ ఒకటిలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో పద్మశాలి కుల బాంధవులు అందరూ నన్ను ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈరోజు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఇదే సంఘంలో నాకు మరియు నేను తటపుడారి మిగిలిన నలుగురు పుడారీలకు ఈరోజు ఎన్నికం చేయడం జరిగింది నా ఆధ్వర్యంలో. అందులో ఈ సంఘంలో నన్ను నన్ను మరియు నా వెంబడి ఉన్న నాలుగు పుడారులను సన్మానం చేయడం జరిగింది.
చెప్తా.
తట్ పుడారి నేను ప్రభాకర్ వెంకటయ్య సామల, మా పుడారి శంకర్ రాజయ్య ఈగ, రెండో పుడారి అశోక్ కుమార్ నాగయ్య కొరపాటి, మూడో పుడారి ఉమేష్ సమ్మయ్య ఆడే, నాలుగో పుడారి అంబదాస్ రాజమౌళి సూరం, అదేవిధంగా సలహాగార్ కురపాటి యాదగిరి గారికి కూడా దైవశెట్టి శ్రీ రాంబాబు రామస్వామి దుస్సాని కూడా నేను తీసుకోవడం జరిగింది.
భృగువంశదీపకాయ విద్మహే మృకండుపుత్రాయ ధీమహి తన్నో మార్కండేయ ప్రచోదయాత్. మార్కండేయ ప్రచోదయాత్. భృగువంశదీపకాయ విద్మహే మృకండుపుత్రాయ ధీమహి మార్కండేయ ప్రచోదయాత్. తన్నో మార్కండేయ ప్రచోదయాత్. మార్కండేయపుత్రాయ విద్మహే పద్మశాలి ప్రథమాయ ధీమహి తన్నో భావన ఋషి ప్రచోదయాత్. భావన ఋషి ప్రచోదయాత్. మార్కండేయపుత్రాయ విద్మహే పద్మశాలి ప్రథమాయ ధీమహి తన్నో భావన ఋషి ప్రచోదయాత్. భావన ఋషి ప్రచోదయాత్. భృగువంశదీపకాయ విద్మహే మృకండుపుత్రాయ ధీమహి తన్నో మార్కండేయ ప్రచోదయాత్. మార్కండేయ ప్రచోదయాత్. భృగువంశదీపకాయ విద్మహే మృకండుపుత్రాయ ధీమహి మార్కండేయ ప్రచోదయాత్. తన్నో మార్కండేయ ప్రచోదయాత్. మార్కండేయపుత్రాయ విద్మహే పద్మశాలి ప్రథమాయ ధీమహి తన్నో భావన ఋషి ప్రచోదయాత్. భావన ఋషి ప్రచోదయాత్. మార్కండేయపుత్రాయ విద్మహే పద్మశాలి.